హాయ్ అండి. చంద్రబాబు నాయుడు గారు అయితే చాలా సీరియస్గా అయితే అయ్యారండి. ఎందుకంటే యూరియా సంబంధించి యూరియా సంబంధించి క్యూ లైన్లో ఉంటున్నారు. అచ్చెన్నాయుడు కూడా మాట్లాడడం చూసాం. క్యూ లైన్లో ఉంటున్నారు, పొద్దున్నే క్యూ లైన్లో ఉండక ఏం చేస్తారు యూరియా కోసం అని మాట్లాడుతూ ఉన్నారు. సరే, చంద్రబాబు నాయుడు గారు అయితే ఇంకొంచెం ఇంకొంచెం నాకు ఎందుకంటే ఆయన మాట్లాడిన దాంట్లో కొంచెం సబ్జెక్ట్ లేకుండా మాట్లాడారా లేకుంటే అర్థం పర్థం లేకుండా మాట్లాడారా అనిపించింది నాకైతే. ఎందుకంటే ఆయన చెప్పింది ఏంటంటే, ఇప్పుడు రైతులు మందులు ఎందుకు వేస్తారు చెప్పండి? ఎక్కువ దిగుబడి రావడం కోసం. పంటకి బలం పెడితే ఆటోమేటిక్గా ఎక్కువ దిగుబడి వస్తుంది. ఈయనేం చెప్తున్నాడు, ఎక్కువ యూరియా వాడొద్దు అంటున్నాడు. అంటే ఏంటి, యూరియా కొరత ఉందని అర్థం చేసుకోండి. ఇప్పుడు ఎందుకంటే రైతులందరూ కొట్టుకుంటున్నారు, ఆడ అరెస్ట్లు అవుతున్నారు, కొంతమంది గొడవలు జరిగి అలానే చూసుకుంటే పొద్దు పొద్దున్నే ఆ తెల్లవారుజామునే నాలుగు గంటలు లేచి క్యూ లైన్లో నుంచుంటున్నారు ఏదైతే ఆ యూరియా ఇచ్చే చోట. కాబట్టి ఇలాంటివన్నీ సాక్షి కావచ్చు, సాక్షి పేపర్లో గట్టిగా వస్తా ఉన్నాయి, అలానే మిగతా మీడియా కూడా గట్టిగా, సోషల్ మీడియా కూడా గట్టిగా వైరల్ అవుతా ఉన్నాయి. ప్రజలందరూ రైతులందరూ ఇబ్బంది పడుతుంటే నిద్రపోతుందా ప్రభుత్వం, చంద్రబాబు నిద్రపోతున్నారని మాట్లాడుతున్నారు. కాబట్టి దీనిపైన అయితే ఆయన ఏదో సమర్థించుకున్న ప్రయత్నం ఏదో కానీ అర్థం పర్థం లేని ఒక మాట అయితే అన్నాడండి ఆయన. ఏంటంటే మన రాష్ట్రంలో పండే కొన్ని ఏదైతే ధాన్యాలు కావచ్చు, బియ్యం అనుకోండి, బియ్యం వరి పండుతుంది. వరి అనేది విషపూరితంగా ఎక్కువ అవుతుందంటే అందుకే విదేశాల వాళ్ళు మన ఎగుమతుల్ని తిరస్కరిస్తున్నారంట. అప్పుడు దానికి పరిష్కారం ఏముంటుంది చెప్పండి? ఏముంటుంది? యాక్చువల్గా ఈ ఎరువులు తీసుకొచ్చింది ఎవరు? ఇవే ఇవే గవర్నమెంట్లు కదా, ఇవే గవర్నమెంట్లు కదా. యూరియా యూరియా ఇవ్వనంటున్నారు. యూరియా ఇవ్వకపోతే పంట చచ్చిపోద్ది. ఎవరికి నష్టం జరిగిద్ది? ఈ చంద్రబాబు నాయుడికి నష్టం జరిగిద్దా కదా. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏమంటున్నారు, యూరియా వాడకం తగ్గించమంటున్నాడు. తగ్గిస్తే ఏమవుతుంది? పంటల్లో బలం రాకుండా చనిపోతుంది. లేకుంటే ఇరవై ఇరవై ఉంటుంది కదా, డిఏపి ఉంటాయి కదా, ఇవన్నీ వాడకపోతే ఏమవుద్ది? పంటకు బలం రాదు. బలం రాకపోతే చీడపీడలు వచ్చినప్పుడు ఆటోమేటిక్గా వాటికి శక్తి లేక చనిపోవడం జరుగుతుంది. అప్పుడు మరి చంద్రబాబు నాయుడు గారు ఏం సమాధానం చెప్తారు రైతులకి? మరి ఏం సమాధానం చెప్తారు చెప్పండి? మరి చంద్రబాబు నాయుడు గారు ఏమో ఎక్కువ ఎరువులు వాడొద్దు, ఎక్కువ ఎరువులు వాడితే కలుషితం అవుతుంది, ఆహారం చెడిపోతుంది అన్నారు. మరి అలాంటప్పుడు మరి దానికి పరిష్కారం చెప్పాలి కదా రైతులు. ఇదిగో మేము మద్దతు ధర పెంచుతాము, ఇప్పుడు కందులకు ఆరు వేలు ఎంత ఉంది, దాన్ని పదివేలు చేస్తాము, మీరు ఎరువులు ఎక్కువ వాడొద్దు, గవర్నమెంట్ పర్యవేక్షణలో చేసుకోండి పనులు, ఎవరు వద్దన్నారు, మంచిగా చేసుకుంటే మంచిది కదా. కాబట్టి ఇలాంటి పరిష్కారం లేకుండా ఆ ఎరువులు తగ్గించండి, మందులు కొట్టొద్దంటే ఆ పంట మరి చచ్చిపోతే ఎవరు ఇస్తారు చెప్పండి? ఏం నష్టపరిహారం ఇస్తారు మీరు? పెట్టిన పెట్టుబడి కూడా రాకపోతుంటే. కాబట్టి ఇలా కొంచెం నిర్మాణాత్మకంగా మాట్లాడితే బాగుంటుంది, వాటిపైన ఒక క్లారిటీ తీసుకుని బాగుంటుంది. చూద్దాం ఏం జరిగింది.